TG CPGET 2025 exam రాసిన వాళ్ళు rank cards ఇంకెప్పుడు రిలీజ్ చేస్తారని అడుగుతున్నారు. సో ఇప్పుడు ఆగస్టు లాస్ట్ వీక్లో ఉన్నాం మనం ఇంకా. అయితే ఇప్పటికే కొన్ని కోర్సెస్కి సంబంధించి rank cards రిలీజ్ చేయటము, వాళ్ళు ఆల్రెడీ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుంటున్నారు కూడా CPGET సైట్లో. ఇక అసలు విషయానికి వస్తే మరి మిగిలిన వాళ్ళ rank cards ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే ఆగస్టు 30 లేదా సెప్టెంబర్ 1, ఈ రెండు డేట్స్లో పక్కాగా rank cards మిగిలిన వాళ్ళైతే రిలీజ్ చేస్తారు. నేను ఒక విషయం చెప్తున్నా, క్లియర్గా వినండి. In case rank cards release చేసిన తర్వాత సపోజ్ మీకు ర్యాంక్ అంటే మీకు రెస్పాన్స్ షీట్లో 28, 26, ఓకేనా, బిలో 30 ఉండి, ఓకేనా, 25, 26, 28 ఇట్లా ఉండి రేపు ర్యాంక్ కార్డ్ రిలీజ్ చేసిన తర్వాత 1-2 మార్కులు తగ్గినాయి అనుకోండి. సపోజ్ 25 మార్క్స్ వచ్చినాయి మీకు, బార్డర్ పాస్, ఓకేనా, బార్డర్లో క్వాలిఫై అయ్యారు. కానీ ఇప్పుడు మీరు రేపు ర్యాంక్ కార్డ్ రిలీజ్ చేసిన తర్వాత ర్యాంక్ కార్డ్లో 25కి బదులు 23, 22 అని వచ్చినాయి అనుకోండి మార్క్స్. సో అప్పుడు ఏంది, మీరు క్వాలిఫై కానట్టు. In case SC ST candidates అయితే మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా, బిలో 25 మార్క్స్ వచ్చినా మీరు క్వాలిఫై అయినట్టే. కానీ మీరు బీసీ, ఓసీ, ఓకేనా, ఇట్లా అదర్ కేటగిరీ స్టూడెంట్స్ అయితే సో రేపు మీకు 25 కన్నా తక్కువ మార్క్స్ వస్తే మీరు క్వాలిఫై కానట్టే. అప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోలేరు, ఓకేనా, అప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోలేరు. అదే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే బిలో 25 వచ్చినా కూడా వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోగలుగుతారు. సో ఇన్ కేస్ మీకు 25 మార్క్స్ కన్నా తక్కువ వస్తే మళ్ళీ మీకు అనిపిస్తుంది, లేదు లేదు నేను ఈ ఇయర్ చదవను, ఇంకా గ్యాప్ తీసుకుని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ప్రిపేర్ అయ్యి, ఓకేనా, మళ్ళీ ప్రిపేర్ అయ్యి నేను అనుకున్న యూనివర్సిటీలో సీట్ కొట్టి అప్పుడు మళ్ళీ నేను అనుకున్న యూనివర్సిటీలో చదువుతాను అనుకుంటారు. సో ఇట్లాంటి పిచ్చి ప్రయత్నాలు చేయకండి. సో నేను ఆల్రెడీ ఇప్పుడు ఓపెన్ పీజీ అడ్మిషన్స్ నడుస్తూ ఉన్నాయి ఉస్మానియా యూనివర్సిటీలో. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఓపెన్ పీజీ ఆఫర్ చేస్తూ ఉన్నారు, చాలా కోర్సెస్ ఉన్నాయి. అండ్ అట్లనే హైదరాబాద్లో ఉన్న మనకి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ, ఓకేనా, ఈ రెండు యూనివర్సిటీస్లో కూడా మనకు ఓపెన్ కోర్సెస్కి సంబంధించి అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి. రేపు ర్యాంక్ కార్డ్ రిలీజ్ చేసినాక ఇన్ కేస్ మీరు క్వాలిఫై కాకపోతే don't worry, 1 year gap తీసుకోవడం అట్లాంటి ఆలోచనలు పెట్టుకోకండి, ఓపెన్ పీజీ చేసుకోండి. అయితే ఓపెన్ పీజీలో మనకు రెగ్యులర్గా పోవాల్సిన అవసరం ఉండదు, రెగ్యులర్గా కాలేజ్కి పోవాలి, క్లాసెస్ అటెండ్ అవ్వాలి, అటెండెన్స్ ఇవేవి ఉండవు. అండ్ అట్లాగే మనకి ఇవేవి ఉండవు కాబట్టి స్కాలర్షిప్ కూడా రాదు, స్కాలర్షిప్ రాదు, ఫీ రియంబర్స్మెంట్ రాదు, హాస్టల్ ఫెసిలిటీ ఉండదు, ఇవి ఏవి ఉండవు, ఓకేనా. సో ఇట్లా ఉంటుంది ఓపెన్ పీజీ. సో మీరు ఇంటికాడ ఉంటూ లేదంటే ఏదైనా ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకుంటూ ప్రైవేట్ హాస్టల్లో ఉంటూ అటు అది ఇటు ఇది, అటు కోచింగ్ ఇన్స్టిట్యూట్ అండ్ అట్లాగే ఇటు మీరు పీజీ కూడా రెండు కూడా ఒకేసారి ఫినిష్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో ముఖ్యమైన విషయము, రేపు ర్యాంక్ కార్డ్ రిలీజ్ అయిన తర్వాత మీకు ఒక 1 వీక్ పాటు, ఒక 1 వీక్ టైం ఇస్తారు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం. అంటే ఫస్ట్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఎవరైతే పెట్టుకోవాలనుకుంటారో సో వాళ్ళకి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి కాబట్టి ఒక 1 వీక్ టైం ఇస్తారు. ఈ 1 వీక్లో మీరు ఏ రోజైనా, ఫస్ట్ డే అయినా లాస్ట్ డే అయినా మీరైతే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. అంటే మీ దగ్గర ఉన్న అన్ని డాక్యుమెంట్స్, వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మొబైల్లో స్కాన్ చేసి వాళ్ళు అడిగిన ప్లేస్లో అప్లోడ్ చేయాలి. ఓకే, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలని ఆల్రెడీ లైవ్ వీడియో చేసిన, అంటే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సైట్లో ఎట్లా చూపిస్తుంది, ఏ ఏ ప్లేస్లో ఏ ఏ డాక్యుమెంట్ అడుగుతారు, ఎంత సైజు ఉండాలి ఒక్కో డాక్యుమెంట్. సో లైవ్లో ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ చేసిన, ఓకేనా? సో ఎక్కడెక్కడ ఏ ఏ డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి, ఎక్కడెక్కడ ఏ ఏ డాక్యుమెంట్ అడుగుతారు, మొత్తం లైవ్లో చేసిన. దానికి సంబంధించి లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కమెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టిన. ఓకే, సో వీడియో అయిపోగానే ఒకసారి కమెంట్ సెక్షన్లో ఇచ్చిన 3 వీడియోస్ లింక్స్ ఇచ్చిన, రెండేమో ఓపెన్ పీజీ కోర్సెస్, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఓకే, అండ్ అట్లాగే ఇంకొక లింక్ వచ్చేసి మనకి online certificate verification live video, live demonstration. So అది కూడా చూడండి, మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. గ్యాప్ సర్టిఫికేట్ అడిగిర్రా, మైగ్రేషన్ సర్టిఫికేట్ అడిగిర్రా, కాన్వకేషన్ లేకపోతే ఏంటి, కన్సాలిడేటెడ్ లేకపోతే ఏంటి, 6 sem memo లేకపోతే ఏంటి, ఏదైనా బోనఫైడ్ పోతే ఏంటి. సో ఇవన్నీ కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. అండ్ రైట్, ఇంకా CPGET updates, లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటా. కాస్త నాకు ఇప్పుడిప్పుడే సెమిస్టర్ ఎగ్జామ్స్ లాస్ట్కి వచ్చినాయి, PG 4th semester. So once ఈ సెమిస్టర్ ఎగ్జామ్స్ అయిపోతే నేను ఇంకా కూడా నేను ఇంకాస్త ఫ్రీ అవుతా. సో అప్పుడు ఇంకా మీకు లేటెస్ట్ అప్డేట్స్ వెంట వెంటనే ఇవ్వగలుగుతా. Right, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.